డాక్టర్ కదా మీరు, రకరకాల పేషెంట్స్, క్లయింట్స్ వస్తుంటారు కదా, ఎలా మేనేజ్ చేస్తారు?
Yes.
అంటే కొన్ని మీరు చేసేది ఆ, ఏంటి?
Aesthetics and I to skin, hair and lasers.
Skin hair ఇప్పుడు కావాల్సింది అది. అన్నం లేకున్నా పర్వాలేదు కానీ మేము బ్యూటీగా కనిపించాలనేది.
Yes.
కొందరు వస్తారు కదా, తొందరగా మేము మారిపోవాలి, కొంచెం అందంగా కనిపించాలనేది. వాళ్ళకి ఏం చెప్తుంటారు మీరు అసలు ఎలా?
<chuckles> ఫస్ట్ వాళ్ళని కౌన్సిల్ చేస్తానండి బాగా.
ఆ!
అందం అన్నది అంత ఈజీగా మెయింటైన్ చేయడం కష్టం. అంటే రావడం ఫస్ట్ కష్టము, వచ్చిన తర్వాత అది రీటైన్ చేయాలంటే కూడా చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
సో అది that is what నేను నా పేషెంట్స్ తోటి నేను ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళకి అసలు సినారియో ఏంటి, ఎవరికి వాళ్ళం మనం అద్దం ముందర నించుంటే we feel like we're heroes and we're heroines.
ఆ!
But then it takes time కదా. మన స్కిన్కి కూడా ఏదైనా చేయంగానే రియాక్ట్ అవ్వాలంటే, అంతెందుకు ఒక చిన్న దెబ్బ తాకితేనే మళ్ళీ మన స్కిన్ మనకు నార్మల్గా రావాలంటే కొంచెం టైం పడుతుంది.
అవును. <coughs>
సో అలాంటప్పుడు మనం ట్రీట్మెంట్స్ అవి చేసుకుంటున్నప్పుడు డెఫినెట్గా గుడ్ రిజల్ట్స్ వస్తాయి, but we have to have patience.
హుహు.
ఉన్నారు నాకు కూడా you know <chuckles> తల తినేసిన పేషెంట్స్ ఉన్నారు, చాలా కంఫర్టబుల్గా ఉన్న పేషెంట్స్ ఉన్నారు.
<laughs>
So I face face a lot of you know scenarios in my profession.
హ్మ్. scenario. కానీ మిమ్మల్ని చూసినప్పుడల్లా వాళ్ళు కూడా అబ్బా! నేను కూడా డాక్టర్ లాగా కావాలని ఎంతమంది అంటారు అంటారు కదా! అది కామన్‌గా వచ్చేస్తారు, డాక్టర్ మీలాగా ఉండాలి అని.
Yeah yeah అంటారు.
అప్పుడు ఏం చెప్తారు మీరు?
అంటే నేను నేనేమనుకుంటానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళకి ఏదైనా స్కిన్ ఆర్ హెయిర్ బాగా చేయాలంటే ఫస్ట్ నా స్కిన్ అండ్ హెయిర్ బాగుండాలి.
<laughs> ఆ! <laughs> ఓకే.
సో నాదే బాగాలేకుండా నేనే ఓ లైక్ నార్మల్గా ఉండి చేస్తే it's not little convincing for the people కదా. అడుగుతారు పేషెంట్స్, నిర్మోహమాటంగా అడుగుతారు, మీరే డాక్టర్, మీ మీరు చేసుకోవచ్చు కదా అంటారు.
అవునవును. ఆ! <laughs> ఓకే.
సో అందుకని I carry my self అండి. That is like main thing that I have for myself.
Okay. Okay. Okay.
Wherever I am, wherever like I am at clinic, make I'll make sure that like uh, clinic attire proper uh, clinic ఎట్లా ఉండాలో అట్లా I make sure that I'm like that.
హ్మ్. హుహు. ఓకే.
So దాంతో పీపుల్ మేబీ పేషెంట్స్ కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుందేమో.
<laughs> ఓకే. మోడలింగ్ అన్నారు కదా!
ఎస్.
మోడలింగ్ ఎప్పుడు చేశారు? అసలు మోడలింగ్ రంగంలోకి ఎందుకెళ్లారు?
మోడలింగ్లోకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వెళ్ళాను.
ఓకే.
అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లానే. అప్పుడు యాక్చువల్గా నేను చదువుకున్న అన్ని రోజులు I didn't use my Instagram, Facebook, phones ఏం వాడలే.
ఎందుకు దిష్టి తాకుతదనా?
ఆహా, అట్లా కాదండి, అట్లా కాదు, బట్ డిస్టర్బ్ అవుతానని చదువు నుంచి.
<chuckles> ఆ! అమ్మా! ఓకే. ఓకే. చాలా మందికి డిస్టర్బ్ చేసేసారు అప్పుడే. ఇంకా సోషల్ మీడియాలో కూడా ఎందుకు డిస్టర్బ్ చేయాలని.
<chuckles> సో అంటే మా పేరెంట్స్ కూడా చదువు నుంచి మళ్ళీ ఎక్కడ డైవర్జన్ వస్తుందో అని చెప్పి కొంచెం మెడికల్ ప్రొఫెషన్ కాబట్టి I was little dedicated and devoted to my studies.
ఓకే.
I was good student. I was a topper in my college also.
Oh!
So ఇట్లా ఉన్న టైంలో I was not a phone addict. Later on అప్పుడే నాది అయిపోయి I was just using Instagram. Instagram అప్పుడప్పుడే క్రియేట్ చేసుకున్న టైంలో ఏదో ఇట్లానే ఏదో ఆడిషన్స్ అని వచ్చింది, అట్లా అప్లై చేసినాను.
హుహు. హుహు.
ఇదే ఇదే జనవరి మంత్లో
అచ్చా!
వెళ్ళాను. ఆల్మోస్ట్ లైక్ థౌసండ్ మెంబర్స్ని స్క్రీన్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ని షార్ట్ లిస్ట్ చేశారు. దాంట్లో మళ్ళీ త్రీ హండ్రెడ్ని షార్ట్ లిస్ట్ చేశారు. దాంట్లో మళ్ళీ టాప్ టెన్ చేశారు, మళ్ళీ టాప్ ఫైవ్ని చేశారు.
హ్మ్.
ఇన్ని ఫిల్టర్స్ తాక్కుంటూ తాక్కుంటూ I stood.
Oh!
So I won Mister Handsome Hyderabad two thousand twenty వన్లో.
Wow! Super.
And then after that I participated in Mister South India contest and I was Mister South India two thousand twenty one. So I fee I felt like అమ్మా చాలు, అంటే ఒక టైప్ ఆఫ్ మంచి ఒక జీల్, ఒక ఎట్లా అంటే ఒక ఉత్సాహం లాగా.
oh! <chuckles> అవును.
I felt like so happy.
హ్మ్.
I can I నేను అసలు అది నేను మీకు మాటల్లో చెప్పలేను నా హ్యాపీనెస్.
ఆ ప్రౌడ్ మూమెంట్ ఎలా ఉంది? అంటే హైదరాబాద్ అంటే not a joke, అది మా టోటల్ హైదరాబాద్‌లోనే.
My God, అసలు నేను I didn't believe అండి. First of all it was not easy.
హ్మ్.
అంటే నేను అప్పటిదాకా నాకు ఒక మైండ్ సెట్ ఎట్లా ఉండేదంటే అంత ఉం- ఉండింది. ఎందుకంటే నేను ఒక దాదాపుగా ఒక ఫిఫ్టీ షోస్ లాగా పార్టిసిపేట్, ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ దాకా చేసి ఉంటాను. పాలిటిక్స్ ఇవి అవి ఉండేవి కొన్నిట్లలో. నాకు ఇంకా హోప్ వెళ్ళిపోయింది, ఇవన్నీ పాలిటిక్స్ ఇవన్నీ మనకెందుకులే అన్నట్టున్నాను.
హ్మ్.
But when I won the title అప్పుడు అనిపించింది, no, there is a ray of hope, మనం గెలవచ్చు, ఎక్కడో ఒక ఒక ఆపర్చునిటీ ఉంటుంది మన కోసం కూడా అని.
<chuckles> ఆ! yeah!
That's how I won. And then after that I did couple of brand shoots also.
Oh! Super. A బ్రాండ్స్‌కి చేశారు?
సో క్యాన్వాస్ అని చెప్పి షూ కంపెనీకి చేశాను.
Okay.
And then I did for Beard Story అని చెప్పి hair and body wash company వాళ్ళకి.
oh! హుహు.
And then Royal Dental Clinic అని డెంటల్ చైన్ వాళ్ళకి చేశాను.
హుహు.
And I did for Bespoke Wala. So ఇట్లా కపుల్ ఆఫ్ బ్రాండ్స్కి చేశాను.
ఓహ్! చేశారు. ఇప్పుడు చేస్తున్నారా ఏమన్నా?
Uh, ఇప్పుడు I'm just waiting for proper opportunities అండి. I just don't go, అంటే వస్తూ ఉంటాయి, but I don't just go go I don't I don't want to go with all the offers I get.
Okay. okay.
I just want to filter and go.
హ్మ్. Filter. <chuckles> Okay. అసలు మీ యాంబిషన్ ఏంటిది? అంటే డాక్టర్ ఉన్నారు, మోడలింగ్ ఉన్నది. అండ్ ప్రాజెక్ట్ కూడా ఒకటి చేశారని విన్నాను. ఏం ప్రాజెక్ట్ అది?
I worked for a film.
Okay.
అంటే part of shoot was done, but then for some reasons it's in pause now. I don't I I don't say that it's completely off అని, maybe it's on hold now.
అచ్చా! Okay.
So yes, I got a couple of film opportunities also. As as a hero, I uh, signed couple of projects.
హ్మ్. Okay.
Yeah.
Super. అంటే రాబోయే కాలంలో ఇప్పుడు మిమ్మల్ని హీరోగా కూడా చూడబోతున్నామా?
<laughs> ఏమో, it's God's grace.
<laughs> Gym ఎలా చేస్తారండి? మొత్తం బాడీ అంతా చూస్తున్నాను ఇన్‌స్టాలో మొత్తం. అంతా ఇష్టమా జిమ్ అంటే కూడా?
ఇష్టం, ఇష్టంతో చేస్తా, చాలా ఇష్టం.
ఆ!
ఎందుకో తెలీదు, but then I love working out.
Okay.
చాలా చేస్తాను.
చాలా.
<laughs>
ఇటు స్పిరిచ్యువల్, ఇటు జిమ్ అంటే మీకు కావాల్సింది మొత్తం ఆహ్, మీరే దాన్ని చూజ్ చేసుకొని మొత్తం దాన్ని మంచిగా ఒక పొజిషన్‌లో పెట్టుకుంటున్నారు.
యా, <laughs>
<chuckles> ఓకే. అంటే మమ్మీ వచ్చేసి అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ కదా!
ఎస్.
తను హైకోర్ట్ అడ్వకేట్. మమ్మీ నుంచి ఏం నేర్చుకున్నారు? అంటే రకరకాలుగా క్లయింట్స్ వస్తుంటారు. ఒక్కొక్క ఇష్యూస్‌తోని వస్తుంటారు. మమ్మీ ఎప్పుడైనా <smacks lips> కొన్ని కొన్ని మనకు హార్ట్‌కి టచింగ్ క్లయింట్స్ కూడా వస్తుంటారు కదా! అలాంటప్పుడు ఏం చెప్తారు మమ్మీ?
నాకు the best teachers in life are my parents.
Okay.
My mother and my father. My mother she is an advocate కాబట్టి తన నుంచి ఏం నేర్చుకున్నానంటే తను షీజ్ అంత పెద్ద అంత అన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఇప్పుడు మేమందరం వర్క్ చేస్తూ మేము సంపాదిస్తున్నా కూడా she is not leaving her profession.
అదే.
తన డెడికేషన్ ఈ ఏజ్‌లో కూడా she wants to work. She wants to do good to people. And then her ambition she is ambitious like తన తన dedication towards work inspires me a lot. And ఎంత కష్టమైన కేస్ అయినా కూడా she is talented enough to get it in her favour.
Okay.
So అట్లా she won a lot of cases. She has a good track record. But then yes ఆహ్, తను అంటే మెయిన్‌గా ఇప్పుడు కరెంట్ సినారియో మనం ఆలోచిస్తే గనక తనకు she is a she is into civil cases, criminal cases as well as matrimonial cases.
Okay. Okay.
So most of the times she is getting matrimonial cases these days.
Okay.
So that's what she just keeps telling me. అంటే మ్యాట్రిమోనియల్ కేసెస్ ఇట్లున్నాయి, అమ్మాయిలు ఇట్లున్నారు, ఇప్పుడు నీకు సంబంధాలు చూడాలంటే భయమైతుంది మాకు.
<laughs>
లేదు నువ్వే తెచ్చేసుకో, మాకేం ప్రాబ్లమ్ లేదు నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నా.
ఆ! Okay.
So we don't have any ప్రా లైక్ అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు మాకు.
అచ్చచ్చ! హ్మ్.
సో నాకు ఒక కన్సర్న్ ఏంటంటే she should be a vegetarian అండి. నాకు అంత అది తప్పితే నాకు ఇంకేది లేదు.
అయ్యా! <laughs> చాలా కఠినమైనదే చెప్పేశారు. <chuckles> ఓకే.
అంటే ఆహ్, అది కూడా ఎందుకు అంటే I don't want to slaughter animals and eat.
ఆ! Okay.
I am empathetic towards living creatures.
okay. అచ్చచ్చ!
So అందుకని ఆహ్, మళ్ళీ దీన్ని డిబేట్ చేయొద్దు. మీరు ప్లాంట్స్ కూడా బతికే ఉంటాయి కదా! ప్లాంట్స్ చంపుకొని తింటే తిన్నట్టు కాదా అని.
<laughs> ఆ! లేదు లేదు. ఇదే పెద్ద ప్రశ్న అయిపోయిందది పాపం. ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా ప్రపోజ్ చేయాలంటే నాన్ వెజ్ వాళ్ళే ఎక్కువుంటారు. ఓకే.
ప్రపోజ్ చేయొచ్చులెండి. ప్రపోజల్‌కి నాన్ వెజ్‌కి సంబంధం లేదు.
<laughs> ఓకే. ఇంట్లోకి రావాలంటేనే ఈ proposal.
Yes. To be my life partner.
life Partner అయితే.
ఎందుకు అంటే హ్మ్, most of the barrier will be abolished.
Yes.
ఇంకా అదొక్కటే ఉంటున్నది.
Okay.
మిగతా అదర్ థింగ్స్ నాకేం పెద్ద స్పెసిఫిసిటీగా I don't mind. That's okay.
Okay.
నేను I can ఆహ్, mould her.
Okay.
కానీ ఈ ఆహ్, vegetarianism is what my specificity. So అదొక్కటి ఉంది. అందుకని మా మమ్మీ అంటే లైక్ కమింగ్ బ్యాక్ మా మదర్ అదే చెప్తుంటారు. ఈ మ్యాట్రిమోనియల్ కేసెస్ ఇట్లున్నాయి. వీళ్ళు ఇట్లా ఉన్నారు.
అవును.
సో ఇవాళ రేపు పెళ్ళిళ్ళు అసలు ఎట్లుంటదో ఏంటో అది ఇది అని she keeps telling me. So that's what అంటే తన నుంచి and also she keeps motivating us.
ఓహ్!
అంటే మేము ఇంత పెద్దగా అయ్యి మా లైఫ్‌లలో మేము ఉన్నా కూడా she keeps she keeps a check on us. అంటే చూస్తా ఉంటారు.
హ్మ్.
ఎప్పుడన్నా అంటే తనకు ఒక అలవాటు ఏంటంటే మేము ఎప్పుడైనా లేట్ నైట్ బయటికెళ్తే నేను అప్పుడప్పుడు like we all party and all.
అవును.
So once in a while when I go out with my friends party and all లేట్‌గా నేను వచ్చేదాకా మెలుకుండి మా కోసం వెయిట్ చేసి మేము తినలేదంటే మాకు అన్నం పెట్టి she will sleep. మేము వచ్చేదాకా కాల్ చేస్తానే ఉంటది.
ఓహ్!
అదే అంటాం. అమ్మ ఇంత పెద్దగా అయిపోయినామే ఇంకేంటి అంత టెన్షన్ ఎందుకు నీకు అంటే కూడా no she is like that.
వినరు. Okay.
And my father also ఆహ్, అసలు He is a backbone of I of our family.
Nice. Okay.
తను he my the reason my mom is into legal field అంటే తనే.
Okay.
The reason I'm a doctor అంటే తనే.
ఓ
So the reason my sister is doing well in her life అంటే తనే. The reason why my brother is an advocate అంటే కూడా తనే.
ఓకే.
It's like మా నలుగురిని ఇట్లా పట్టుకొని హీల్ గైడ్ అస్. సో అతను now he's resting, అంటే అట ఇంట్లోనే ఉంటున్నారు, అంత రిటైర్ అయిపోయి.
Okay.
He's not working anymore. ఎందుకంటే I don't want him to work anymore. మా మదర్ కూడా అదే చెప్తాను. బట్ తనకు ఆ ప్రొఫెషన్ పైన ఉన్న దీంతో she don't stop. తను ఇంట్లోనే ఉంటారు. But then he is a good good hearted person అని, అంటే ఏదో మా ఫాదర్ అని చెప్పడం కాదు, జనరల్ కమెంట్ ఏంటంటే he don't interact much with people.
Okay.
He's my very much reserved. He's like my sister and my brother.
Okay.
మా బ్రదర్ కి మా సిస్టర్ కి మా ఫాదర్ ట్రేట్స్ వచ్చాయి, నాకు మా మదర్ ట్రేట్స్ వచ్చాయి. మా Mother into legal profession కాబట్టి బాగా కమ్యూనికేట్ అవుతారు, నేను ఈజీగా కమ్యూనికేట్ అయిపోతాను.
Okay.
కానీ మా తమ్ముడు అట్లా కాదు, he's an introvert. My sister is also introvert.
Okay. Hmm.
అది చూసి యాటిట్యూడ్ అనుకుంటారు చాలా మంది, but they don't come up that easily.
Okay.
So he don't అని ఒకటే అంటారు, ఎవరి లైఫ్లో మనము ఎవరికి హాని చేయొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరి లైఫ్ వాళ్ళది. వాళ్ళు అది చేస్తున్నారు అంటే వాళ్ళకి తెలిసే చేస్తారు. వాళ్ళేం చిన్నపిల్లలు కాదు. ఒకళ్ళు ఏదైనా ఒక పని చేస్తున్నారు అంటే they know why they are doing that. So when they are knowing why they are doing that, who are we to tell them to do that or to not do that not to do that? So అందుకని ఎవరి లైఫ్ వాళ్ళదే కాబట్టి మనం పెద్దగా ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎవరికి హాని చేయొద్దు, ఎవరికి హర్ట్ చేయొద్దు.
Okay.
That is his principle.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.